సెప్టెంబర్ పది యోహాను సువార్త పదహారవ అధ్యాయము ఇరవై నుండి ఇరవై నాలుగు వచనములు. క్రీస్తు లేనప్పుడు విశ్వాసులు ప్రార్థనలో అధికంగా అడగాలని ఈ వచనంలో మనం నేర్చుకుంటాం. ఇది వరకు మీరేమీ నా పేరట అడుగలేదు, మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి, మీకు ఇవ్వబడును అని వ్రాయబడింది. ఈ సమయం వరకు శిష్యులు తమ యజమాని సంపూర్ణ హోదాను ఎన్నడూ గుర్తించలేదని మనం బాగానే నమ్మవచ్చు. దేవునికి మనిషికి మధ్య ఉన్న ఏకైక మధ్యవర్తి ఆయనే అని, ఆయన నామంలో ఆయన కోసం వారి ప్రార్థనలు ఉండాలని వారు ఎన్నడూ నిశ్చయంగా అర్థం చేసుకోలేదు. ఇక ఇప్పటి నుండి వారు తన నామంలో అడగాలని ఇక్కడ వారికి విశిష్టంగా చెప్పబడింది. ప్రభువు లేని కాలంలో ఆదరణకు రహస్యం ప్రార్థనలో తక్షణమే ఉండడమని ప్రతి యుగంలోని తన ప్రజలంతా గ్రహించాలని ప్రభువు కోరాడనడంలో సందేహం లేదు. ఒకవేళ మనం ఆయన్ని మన శారీరక నేత్రాలతో ఇక ఎంతమాత్రం చూడలేకపోతే మనం ఆయనతో మాట్లాడి ఆయన ద్వారా దేవుని వద్దకు ప్రత్యేకమైన ప్రవేశాన్ని కలిగి ఉండగలమని మనం తెలుసుకోవాలని ఆయన ఆశించాడు. మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి, మీకు ఇవ్వబడును అని ఆయన ప్రతి యుగంలోని తన ప్రజలకు ప్రకటిస్తున్నాడు. ఈ పాఠం మన హృదయాల్లోకి లోతుగా ఇంకాలి. క్రైస్తవుని కర్తవ్యాల జాబితాల్లోని అన్నిట్లో ప్రార్థన వలె అంతగా ప్రోత్సహించేది మరొకటి లేదు. ఇది అందరికీ సంబంధించిన కర్తవ్యం. పెద్దవారు, చిన్నవారు, ధనవంతులు, బీదలు, విద్యావంతులు, నిరక్షరాస్యులు అందరూ ప్రార్థించాలి. ఇది అందరూ జవాబుదారీగా ఉండాల్సిన కర్తవ్యం. అందరూ చదవలేరు, వినలేరు. కానీ దత్తపుత్రాత్మను కలిగిన వారంతా ప్రార్థించగలరు. అన్నిటికంటే ముఖ్యంగా ఇది అంతరంగంలోని ఉద్దేశం, హృదయం మీద ప్రతి ఒక్కటి ఆధారపడే కర్తవ్యం. మన పదాలు బలహీనంగా, సరిగా ఎంచుకున్నవి కాకపోవచ్చు. వ్రాయడానికి అయోగ్యమైనదిగా మన భాష, వ్యాకరణం ఉండొచ్చు. కానీ ఒకవేళ మన హృదయం సరిగ్గా ఉంటే అది అసలు సంగతే కాదు. యేసునామంలో పంపబడిన ప్రతి విన్నపం భావం పరలోకంలో కూర్చున్న వానికి స్పష్టంగా తెలుసు మరియు అడిగిన వాడు పొందుకున్నాననే అనుభూతిని కలిగి ఉండేలా చేయగలడు.
మనకు ఈ సంగతులు తెలిస్తే వాటిని చేసినప్పుడు మనం ధన్యులం. మన జీవితాల్లో ప్రతి ఉదయం సాయంత్రం యేసునామంలో అనుదినం ప్రార్థించటం అలవాటుగా చేసుకుందాం. ఆ అలవాటును కొనసాగిస్తే మన కర్తవ్యానికి శక్తిని, కలవరంలో ఆదరణను, దిగ్భ్రాంతిలో నడిపింపును, రోగంలో నిరీక్షణను, మరణంలో మద్దతును కలిగి ఉంటాం. ధ్యానం కోసం యెషయా అరవై నాలుగవ అధ్యాయం నీ ప్రార్థనా జీవితాన్ని ప్రతిబింబిస్తుందా?